బంగరు నావ బ్రతుకు బంగరు నావ, బంగరు నావ బ్రతుకు బంగరు నావ. దాన్ని నడిపించు నలుగురికి మేలైన త్రోవ, బంగరు నావ బ్రతుకు బంగరు నావ, బంగరు నావ బ్రతుకు బంగరు నావ. అనుమానం చీకటిలో ఆవరించిన, అపనిందల తుఫానులు అడ్డగించిన, అనుమానం చీకటిలో ఆవరించిన, అపనిందల తుఫానులు అడ్డగించిన, కదలిపోయి కాలచక్రమాగిపోవునా, నావ నడిపించు నలుగురికి మేలైన త్రోవ, బంగరు నావా బ్రతుకు బంగరు నావా, బంగరు నావా బ్రతుకు బంగరు నావా. అనురాగపు వెన్నెలలు అంతరించిన, అనురాగపు వెన్నెలలు అంతరించిన, ఆశలన్నీ త్రాచులై కాటు వేసిన, జీవితమే జీవించి ప్రేమించుటకే నావ నడిపించు నలుగురికి మేలైన త్రోవ, బంగరు నావా బ్రతుకు బంగరు నావా, బంగరు నావా బ్రతుకు బంగరు నావా. దాన్ని నడిపించు నలుగురికి మేలైన త్రోవ, బంగరు నావా బ్రతుకు బంగరు నావా. కనులున్నది కన్నీటికి కొలనులగుటకా, కనులున్నది కన్నీటికి కొలనులగుటకా, వలపన్నది విఫలమై విలపించుటకా, దొరకబోని వరము బ్రతుకు మరణించుటకా, నావ నడిపించు నలుగురికి మేలైన త్రోవ, బంగరు నావా బ్రతుకు బంగరు నావా. నావ నడిపించు నలుగురికి మేలైన త్రోవ, బంగరు నావా బ్రతుకు బంగరు నావా, బంగరు నావా బ్రతుకు బంగరు నావా.